Don Media కు స్వాగతం. పరిశోధనల్లో కొత్త శిఖరాలను అధిరోహించాలి. డాక్టర్ B V Paparao. A P NIT BTech విద్యార్థులకు ముగిసిన ఇండక్షన్ ప్రోగ్రాం. పరిశోధనల్లో కొత్త శిఖరాలను అధిరోహించటం అత్యంత అవసరమని Advanced Systems Laboratory Director, A S L, D R D O విశిష్ట శాస్త్రవేత్త డాక్టర్ బివి పాపారావు విద్యార్థులకు సూచించారు. ఏపీ నిట్లోని బీటెక్ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాలు పొందిన నాలుగు వందల యాభై ఐదు మంది విద్యార్థులకు వారం రోజులుగా నిర్వహిస్తున్న ఇండక్షన్ ప్రోగ్రాం శుక్రవారం సాయంత్రం ముగిసింది. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో డాక్టర్ పాపారావు మాట్లాడుతూ, రక్షణ పరిశోధన రంగంలో భారత్ స్వావలంబన సాధించి ప్రపంచానికి స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పారు. విద్యార్థులు చేపట్టే నూతన ఆవిష్కరణలు ప్రజల ఆశలు, ఆకాంక్షలను నెరవేర్చేలా ఉండాలన్నారు. లక్ష్యాలను నిర్దేశించుకుని వాటి సాధనకు నిరంతరం కష్టపడాలన్నారు. విద్యానభ్యసించాల్సిన వయస్సులో తాత్కాలిక ఆనందాలకు లొంగిపోతే భవిష్యత్తు అంధకారమవుతుందని తెలిపారు. ఆచార్యులు చెప్పే పాఠ్యాంశాలను శ్రద్ధగా విని అర్థం చేసుకోవాలని, ఏమైనా సందేహాలుంటే ఆచార్యులను అడిగి నివృత్తి చేసుకోవాలన్నారు. కొలువుల సాధనకు సాంకేతిక నైపుణ్యాలే కీలకమని, విద్యార్థులు ఆధునిక సాంకేతికతలపై పట్టు సాధించే స్థాయికి ఎదగాలని సూచించారు. శాస్త్ర, సాంకేతికత రంగాల్లో చోటు చేసుకుంటున్న మార్పులకు అనుగుణంగా ప్రతి విద్యార్థి గొప్ప ఆవిష్కర్తగా మారి దేశ రక్షణ ఉత్పత్తుల తయారీలో భాగస్వాములు కావాలని వివరించారు. నిట్ రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ, నిర్దేశించుకున్న లక్ష్యాలను నాలుగేళ్లు శ్రమించి పట్టుదలతో సాధించిన విద్యార్థులు మార్గదర్శకులుగా ప్రకాశిస్తారని తెలిపారు. ఏ వృత్తిలోనైనా రాణించాలంటే ఆధునిక సాంకేతికతపై పట్టు సాధించాలన్నారు. ప్రతి విద్యార్థి సంస్థ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలన్నారు. సంస్థ కల్పిస్తున్న వనరులను సద్వినియోగం చేసుకుని తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని వివరించారు. విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. అనంతరం పాపారావును రిజిస్ట్రార్ ఘనంగా సత్కరించారు. ముందుగా జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో డీన్లు doctor G R K Sastry, doctor G B Veeresh Kumar, doctor T Kurumaiah, doctor N Jayaram, associate dean doctor V Sandeep, విభాగాధిపతులు, ఆచార్యులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.